Hi friends, welcome to my YouTube channel Competative Aspirants. Friends, ఈరోజు గ్రూప్ టూ ఎగ్జామ్ గురించి ఒక ఇంపార్టెంట్ న్యూస్. నేను కూడా వెళ్ళాను. ఏంటంటే గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. జీవి సుందర్ గారు జీవి సుందర్ గారు చాలా మంచి ఎఫర్ట్ పెట్టి మనకు చాలా మంచి సహాయం చేస్తున్నారు గ్రూప్ టూ అబ్జెక్ట్. ఎందుకంటే సారు ఎమ్మెల్సీ ఎలక్షన్లో మనకు ఒక హామీ ఇచ్చారు, మీ నేను మీకు న్యాయం చేస్తానని. అదేవిధంగా అదే మాట మీద స్టాండ్ అదే మాట అదే స్టాండ్ మీద ఉండి మనకి మంచి న్యాయం చేస్తున్నారు సార్. చాలా thanks sir. నేను కూడా వచ్చాను. అయితే గవర్నర్ గారిని జీవి సుందర్ గారు కలిశారు. అయితే గవర్నర్ గారు మనకిచ్చిన టైం కంటే మన సమస్య మీద ఇంకా అదనంగా మనకి కేటాయించడం గవర్నర్ గారికి చాలా రుణపడి ఉంటాము. ఎందుకంటే చాలా పాజిటివ్గా స్పందించారు. ఎందుకంటే ఆయన ఒక సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు పనిచేశారు ప్రజెంట్ ఇప్పుడు గో మన ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్నారు. సో సార్కి న్యాయ వ్యవస్థ గురించి ఫుల్ అవగాహన ఉండటం వల్ల మన సమస్యని తెలియచేయగానే సార్కి అర్థమైంది. చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చింది, చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. అయితే ఏమేమి చర్చించారంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ గురించి చర్చించడం జరిగింది. ఓకే, దీని గురించి మాట్లాడారు సార్, కొంచెం పాజిటివ్గానే స్పందించారు. అట్టే అలానే రిజర్వేషన్లో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ద్వారా రిజర్వేషన్ వర్టికల్ హారిజంటల్ ఇవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్ చాలా స్పా పాజిటివ్గా స్పందించారు. సబర్వాల్ కేసు గురించి కూడా చర్చించడం జరిగింది. ఏపీపీఎస్సికి గవర్నమెంట్కి కూడా సార్ తెలియజేస్తూ ఉన్నారు. సో సార్ అయితే చాలా పాజిటివ్గా స్పందించారు. మరి ముఖ్యంగా జీవి సుందర్ గారికి చాలా thanks sir. మీరు మా పట్ల చాలా కష్టపడుతున్నారు. చాలా thank you so much sir. మరి ముఖ్యంగా యాస్పిరెంట్స్ జీవి సుందర్ గారికి రుణపడి ఉండాలి. Thank you.